Hi friends, welcome to Raja Truck Vlogs two three two four. ఈరోజు అయితే మనమైతే నెల్లూరులో కృష్ణపట్నం పోర్ట్లో అయితే ఉన్నాము. కంపెనీ ముందు అయితే మన బండి అయితే పెట్టుకొని రెడీగా అయితే లోడ్కి వెళ్ళడానికి అయితే రెడీగా ఉన్నాము. ముందుకైతే మన బాడీలో అయితే పట్టా వేసుకోవాలి, లేకపోతే లోడ్ చేయరు. ఎందుకంటే ముందుగా అయితే వీళ్ళందరూ గేట్లు ఎంట్రీ చేసుకోవాలి. వాళ్ళందరూ పనిచేయడానికి అయితే వచ్చారు. ప్రతి ఒక్కరూ దాంట్లో అయితే ఎంట్రీ చేసుకొని అయితే లోపలికి అయితే వెళ్ళాలి. సరదాగా అయితే కోతులకైతే అయితే రోటీలు అయితే వేసాము. సరదాగా అయితే తినుకుంటూ ఆడుతూ ఉన్నాయి. మనమైతే కంపెనీ లోపలికి అయితే వచ్చేసాము. తర్వాత అయితే స్కూల్ పిల్లలందరూ అయితే ఈ కంపెనీలోకి అయితే వచ్చారు. ఎందుకంటే కంపెనీలో నూనె ఎలా తయారవుతుంది, ఎలా ప్యాకింగ్ అవుతుంది, ఎలా ఏంటి అని తెలుసుకోవడానికి అయితే పిల్లల్ని అయితే తీసుకొచ్చి చూపించారు. తర్వాత అందరికైతే హెల్మెట్ అయితే హెల్మెట్ ఖచ్చితంగా అయితే ఉండాలి. ప్రతి పిల్ల పిల్లవాడికి అయితే హెల్మెట్ అయితే ఖచ్చితంగా ఇచ్చారు. హెల్మెట్ ఇచ్చి అందరూ ఒక లైన్లో నుంచోబెట్టి చెప్తున్నారు, ఇలా ఇలా జరుగుతుందని చెప్పారు. తర్వాత అయితే వీళ్ళందరూ కలిసి హెల్మెట్ అన్నీ ధరించుకొని రెడీగా అయితే ఉన్నారు చూపించడానికి. వీళ్ళందరూ బయలుదేరి ఈ కంపెనీ లోపలికి అయితే వచ్చేసి మొత్తం అయితే ఎలా తయారవుతుంది ఏంటని పరిశీలించడానికి అయితే ఈ టీచర్స్ కానీ సార్స్ కానీ కంపెనీ మేనేజర్లు మేనేజ్మెంట్ అందరూ మొత్తం పిల్లగాళ్ళని అయితే చూపించడానికి అయితే తీసుకెళ్లారు. ఈ పిల్లగాళ్ళు అయితే చాలా సంతోషంగా అయితే వీటిని అందరినీ తీసుకెళ్ళి చాలా ఆనందంగా ఉన్నారు. తర్వాత మన లోడింగ్ పాయింట్ ఇది. <clears throat> Loading పాయింట్లో బండ్లు అయితే ఇలా పెట్టి వరుసగా అయితే లోడింగ్ చేస్తారు. మన బండి అయితే పట్టకట్టడానికి రెడీగా అయితే ఉన్నారు. రెడీగా అయితే మనమైతే పైతే పైకి అయితే ఎక్కకూడదు, ఎందుకంటే కంపెనీలోనే రూల్స్ అవి. ఆ రూల్స్ ప్రకారం అయితే వీళ్ళు అయితే చేశారు. బట్ట అయితే కట్టేశారు రెడీగా అయితే. వీళ్ళందరూ బీహార్ వాళ్ళు, అందరూ బీహార్ వాళ్ళు కాబట్టి వాళ్ళే పట్టా కట్టి ఉంచుతారు. మనం అయితే కంపెనీ బయటకు అయితే వచ్చేసాము. మనం <clears throat> కంపెనీలో అయితే కాగితాలు అయితే వచ్చేసాయి మనకి. రెడీగా అయితే ఉన్నాము బయలుదేరటానికి. మనం <clears throat> కాగితాలు తీసుకొని మనం రెడీగా అయితే ఉన్నాము. మనం అయితే రోటీకి తినడానికి అయితే ఒక ప్లేస్లో ఆపాము. ఇక్కడ చాలా బాగుంటుంది రోటీ. నా బండి అయితే నిద్ర వస్తుందని బొంకులో పెట్టి పార్కింగ్ అయితే చేశాను. ఈ బొంకులో ప్రతిసారి నేను ఇక్కడే ఆయిల్ కొట్టిస్తాను, అందుకే బొంకులో పారి పార్కింగ్ చేశాను. పొద్దున్న లేచి బయలుదేరి వెళ్తుండగా వెదర్ అయితే చాలా బాగుంది మనకి. మధ్యలో అయితే స్నానం చేశాను, చేసి బయలుదేరి వెళ్తున్నాను. పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు ఇవి, సిమెంట్ ఫ్యాక్టరీలు ఇవి. నేను పచ్చని పొలాల్లో వంట అయితే చేసుకుంటున్నాను. చాలా బాగుంది ఇక్కడ వాతావరణం కానీ ప్రకృతి కానీ <clears throat> చాలా చాలా గాలులు కానీ చాలా చాలా బాగున్నాయి. ఇక్కడ వంట చేసుకుంటున్నాను, నాకు చాలా నచ్చింది ఇక్కడ ఈ ప్రాంతంలోని అన్ని వరి పొలాలు. మనం అయితే కరీంనగర్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ బ్రిడ్జి కొత్తగా కట్టారు, ఇవి చాలా బాగుంది ఈ బ్రిడ్జి. ఈ బ్రిడ్జి దాటగానే మనకైతే రింగులోని ఉన్న ఈ విగ్రహాలు చాలా బాగున్నాయి. ఒకరు నడుస్తూ, ఒకరు పేపర్ చదువుతూ, ఒకరు ఉద్యోగానికి వెళ్తూ, ఇది చాలా బాగుంది ఈ స్టాట్యూలు మనకి. నాకు నచ్చింది, నాకు బాగా నచ్చింది. మనమైతే మంచిర్యాల దగ్గరికి అయితే వచ్చేసాము. మంచిర్యాల దగ్గర అయితే ఇది పవర్ ప్లాంట్. పవర్ ప్లాంట్లోని ఈ విద్యుత్ తయారవుతుంది మనకి. ఈ విద్యుత్ నేనైతే చాలా భయం వేసింది. నేను ఒక్కనే కాబట్టి నేను ఒక్కడనే భయం పోయి చాలా భయంకరమైన అడవిలాగా అనిపించింది నాకు. చాలా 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 భయం వేసింది. తర్వాత అయితే మనం అయితే మంచిర్యాల ఎంట్రన్స్లో ఉన్నాము. మంచిర్యాల దగ్గరికి వెళ్ళిపోయాము. పాయింట్ దగ్గర అయితే పెట్టేశాను. మనకి వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయి డ్రైవర్ అన్న.